Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమం. ఇప్పుడు విందాం kaita శీర్షికన డాక్టర్ ఉదారి నారాయణ స్వీయ కవితలు.
కవితా శీర్షిక పూల జాతర. చెరువుల్లో నీళ్ల తావుల్లో అలల కన్నెల సందడి. చెరువుల్లో నీళ్ల తావుల్లో అలల కన్నెల సందడి. దడులు దూరలు పానాదులన్నీ తలలు ఇరబోసుకున్న పూరెమ్మల సందడి. దసరా సుట్టీలను చేన్లు చెట్లకు వాగులకు చెప్పిన బడి పిల్లల సందడి. దసరా సుట్టీలను చేన్లకు చెట్లకు వాగులకు చెప్పిన బడి పిల్లల అల్లరి. నీలాకాశం నుంచి శరత్కాంతి భూమి వాకిలినంత అలికిన వెన్నెల పుప్పొడి. నెల్లాండ్ల కష్టం పల్లెతల్లుల సంబరాలు పండే చెమట పూల పండుగు. నెల్లాండ్ల కష్టం పల్లెతల్లుల సంబరాలు పండే చెమట పూల పండుగు. పూతల్లులను పూజించే ఇంతుల ఒడినిండా పూలపాటల వాసనే. చెల్లెండ్ల కోసం చెలుకలు చెరువులు తిరిగి పూలమోపులు మోసుకొచ్చే అన్నల తన్లాట కనుదుప్పటి కట్నాలట. చెల్లెండ్ల కోసం చెలుకలు చెరువులు తిరిగి పూల మోపులు మోసుకొచ్చే అన్నల తన్లాట కనుదుప్పటి కట్నాలట. బాయి నడుము చుట్టూ తల్లిగద్దెలు, నడుమ నడుమ పిల్లగద్దెలు. బాయి నడుము చుట్టూ తల్లిగద్దెలు, నడుమ నడుమ పిల్లగద్దెలు. మీద ఎలవద్దిరి చెట్టు, రంగురంగుల చీరెలు గగ్గెర్లు ఒకటై కోలాటాలు దాగుడు మూతలు. రాత్రి పండనీయని డీలమ్మడీలాటలు. తడిసిన కొత్త కొంగుల సంసారం ముచ్చట్లు. దసరా దినాలంటే పెళ్ళీడు జడగంటలకు పూల రథాలపై తేలడమే. తడిసిన కొంగుల సంసారం ముచ్చట్లు. దసరా దినాలంటే పెళ్ళీడు జడగంటలకు పూల రథాలపై తేలడమే. దేశానికి బతుకునిచ్చే తల్లులంతా మళ్ళీ బతుకమ్మ దాకా సల్లగుండాలని ప్రకృతి దీవించడమే బొడ్డెమ్మల పండగ. మరో కవిత. కవితా శీర్షిక ఎనగర్ర. ఆ భుజాలెప్పుడు ఖాళీగున్నట్లు చూడలేదు. పొద్దున పటేలింట్లో నీళ్లు మోసి మోసి దినమంతా నాగలికి కందెనై కలుపు మొక్కల్ని ఎత్తేసి గుల్లై పుండు పుండైనై. తెగిన చెప్పును గాని చినిగిన బనియన్ని గాని పచ్చికుండలాంటి కండ్లను గాని మా కండ్లు పడకుండా దాచుకునేటోడు. మా కండ్లు పడకుండా దాచుకునేటోడు. మా పేదరికాన్ని దాచిపెట్టి తాను బీదవాడై తిరుగుతూ తిరుగుతూ తన రెక్కల సత్తువను మా రెక్కలకు ఎక్కించిండు. అందరి అమ్మలకు జ్వరం వస్తే అమ్మమ్మలు చిన్నమ్మలు ఇంటి పని మోస్తే మా నాన్న మాత్రం తల్లివేషమై ఇంటికే పని మనిషి అయ్యేవాడు. మా నాన్న మాత్రం తల్లివేషమై ఇంటికే పని మనిషి అయ్యేవాడు.
అంట్లు పోని బోళ్లను చూసి, దుమ్ముపోని వాకిలి చూసి, మాడిపోయిన అన్నం వాసన చూసి తెలిసేది ఆ రోజు మా నాన్నే అమ్మయ్యాడని. తెగిన జతలకు పిన్నీసు, చినిగిన అంగీకి సూది, బతుకంతా నాన్నకు దోస్తులే. తెగిన జతలకు పిన్నీసు, చినిగిన అంగికి సూది, బతుకంతా నాన్నకు దోస్తులే. తావలో అమ్మ చందమామలు చేస్తుంటే వాకిట్లో చందమామను చూయించి ఆకలిని తరిమేసే పాటయ్యేవాడు. అరచేతుల ఆనెల్ని చూసి పిల్లలు భయపడతారని మా ముందు వెనుక దాచుకొని నవాబులా పోజు పెట్టేవాడు. అరచేతుల ఆనెల్ని చూసి పిల్లలు భయపడతారని మా ముందు వెనుక దాచుకొని నవాబులా పోజు పెట్టేవాడు. లోపల శ్రావణ మేఘాలు కల్లోలపరుస్తున్నా వేసవి మబ్బులా నవ్వేవాడు. అలసిపోయినాడు ఒళ్ళు నొప్పులకు మందు తాగి మా కంట పడకుండా మేము పడుకున్నాకనే ఇంటికొచ్చేవాడు. అన్నంతో పాటు కొన్ని అమ్మ తిట్లు తినేవాడు. సమస్యల గాలివానలకు ఆగకుండా ఊగుతున్న ఇల్లును ఎనగర్రై నిలబెట్టిండు. తన సుఖాలను కోరికల కొలిమిలో కాల్చేసుకున్న మా బతుకు దీపానికి వత్తిలా వెలిగిండు. తాను మాత్రం చీకట్లోనే కాలాన్ని కరగదీసుకున్నాడు. తానున్నప్పుడు కొంచెమే అర్థమై ఇప్పుడు నేను నానయ్యాక తన జీవిత పోరాటం పూర్తిగా అర్థమయ్యింది. అమ్మ బీజమై పలిగి మొలకై చెట్టయితే ఆ చెట్టుపై సంతానాన్ని కాపాడే పక్షిగూడు నాన్న. గూడు విడిచిన నాన్నలెక్కడున్నా చెప్పండి, ఒకసారి వాళ్ళ భుజాలు తడిమి మా నాన్నను చూసుకుంటాను. గూడు విడిచిన నాన్నలెక్కడున్నా చెప్పండి, ఒకసారి వాళ్ళ భుజాలు తడిమి మా నాన్నను చూసుకుంటాను. మరో కవిత. కవితా శీర్షిక మొక్కల ప్రేమికుడు. మనిషి ముందు నిల్చుంటే మనిషి వాసనో మట్టి వాసనో రావాలి, కానీ అతని ముందు వాలితే మందు వాసనేస్తుంది, మూలికల ఘాటుస్తుంది. అతని ముందే కాదు, అతని యాదిలోనూ. మొక్కల మధ్యలో పువ్వులా నవ్వుతూ, ఆప్యాయతల వంపులు పోతూ, నానా పత్ర విచిత్ర నీడల చెద్దర్లు పరుస్తాడు. అతను లేకుండా ఉదయం వాకింగులు చెమట పట్టవు, శరీరాలు అడిగేయవు. అతను లేకుండా ఉదయం వాకింగులు చెమట పట్టవు, శరీరాలు అడిగేయవు. రోజూ తలకిన్ని ఔషధాకులు పంచి ఆయుష్కు చిగుర్లు తొడుగుతాడు, రేపటికి నమ్మకమవుతాడు. రోజూ తలకిన్ని ఔషధాకులు పంచి ఆయుష్కు చిగుర్లు తొడుగుతాడు, రేపటికి నమ్మకమవుతాడు. అతన్ని మొక్కల ప్రేమికుడు అనడం కంటే తరుబాలల లాలికుడు, పాలితుడంటేనే అధిక న్యాయం. ప్రతి ఉదయం పూట పసిగుడ్లు పాల కోసం పెదాలు చప్పరిస్తున్నట్లు, ప్రతి ఉదయం పూట పసిగుడ్లు పాల కోసం పెదాలు చప్పరిస్తున్నట్లు చెట్లు అతని చేదారల కోసం ఎదురుచూస్తుంటాయి. ఔషధ మొక్కల్ని చూసి చూసి అతని కండ్లు హరితగోళాలయ్యాయి. పూతల్లుల వాకిళ్లలో అంబాడి అంబాడి అతని కనుపాపలు పసరు చెలిమిలయ్యాయి.
రోగాలను ఈడ్చుకుంటూ వస్తున్న వ్యాధులోళ్లకు ఒక మొక్క చేతికిచ్చి చెట్టు గుణాన్ని పెయ్యంతా పూస్తాడు. రోగాలను ఈడ్చుకుంటూ వస్తున్న వ్యాధులోళ్లకు ఒక మొక్క చేతికిచ్చి చెట్టు గుణాన్ని పెయ్యంతా పూస్తాడు. తరుగుతున్న వయసుకు బతుకు కాగితం రాసిస్తాడు. అతనితో మాట్లాడాలంటే మనలో కొంచెమైనా మనిషితనం బతికుండాలి. కొంచెం పచ్చదనం, కొంచెం చెట్టుదనం మనలో మిగిలుండాలి. అతనితో మాట్లాడాలంటే మనలో కొంచెమైనా మనిషితనం బతికుండాలి. కొంచెం పచ్చదనం, కొంచెం చెట్టుతనం మనలో మిగిలుండాలి. మరో కవిత, అమ్మచీర. అప్పుడప్పుడు బీరువాను తెరిచినప్పుడు అమ్మచీరనే గుర్తుకొస్తుంది. బీరువా నిండా మా ఆవిడ చీరలు ఇంద్రధనస్సులు పూచినట్టు. బీరువా నిండా మా ఆవిడ చీరలు ఇంద్రధనస్సులు పూచినట్టు. అమ్మకు ఒకే ఒక పట్టుచీర. పుట్టింటి నుంచి పురాతన సందూకుతో పాటు తెచ్చుకున్న అపురూప చీర అది. అమ్మకు ఒకే ఒక పట్టుచీర. అది పుట్టింటి నుంచి పురాతన సందూకుతో పాటు తెచ్చుకున్న అపురూప చీర అది. అమ్మ ఆ చీర కట్టుకునే రోజు కోసం నా కళ్ళు ఎదురుచూపుల దారులయ్యేవి. పండుగనాడో పెళ్లినాడో బతుకమ్మ వెళ్ళే రోజో అమ్మ ఆ చీరలో కనబడ్డప్పుడు నా మనసు సంబరాల పూల కొమ్మయ్యేది. రోజూ ఆ చీరలో అమ్ముంటే ఎంత బాగుండో అనిపించేది. రోజూ కట్టుకునే అమ్మ చీరతో నా చెమట ముఖం తుడిచినప్పుడు చిల్లుల చందమామలు తొంగిచూసేవి. చుట్టాలు వచ్చినప్పుడు అమ్మ పేదరికాన్ని దాచుకోనీకి ఉప్పొంగుతున్న వాగును దాటెంత సాహసం చేసేది. నాన్న చీరలు తెస్తన్నప్పుడు పిల్లలకు లేకుంటే లోకులు పొడుస్తారనేది. చినుకుల కాలంలో చీర తడిసినప్పుడు అమ్మ పెయ్యి మీదనే పొయ్యి దగడకు ఆరబెట్టుకునేది. చినుకుల కాలంలో చీర తడిసినప్పుడు పెయ్యి మీదనే పొయ్యి దగడుకు ఆరబెట్టుకునేది. కానియాళ్లలో ఎవరైనా ఇంటికొస్తే సేపాయిని చీరసాటుకు దాచి తేనీకి పెద్ద యుద్ధమే చేసేది. అందరూ నిద్రను కప్పుకునే వేళ సూదితో తన పేదరికాన్ని మూసేసేది. ఆ పేదచీర ఎండలో గొడుగులా, వానలో కొప్పెరలా, చలికి పసుడంలా మాకు తోడుండేది. ఇప్పుడు బొంతలా రూపాంతరమైన చీరలో వాకిట్లో పడుకొని అమ్మను చూస్తుంటాను. ఇప్పుడు బొంతలా రూపాంతరమైన చీరలో వాకిట్లో పడుకొని అమ్మను చూస్తుంటాను. ఇప్పుడు అమ్మ కోసం చీరలతో బీరువాను నింపగలను, అమ్మలేదుగా. ఇంకో కవిత, పుస్తకాల గది. మనుషులకు ఇంటి పేర్లున్నట్లే కొందరు కవులకు పుస్తకం తన పేరవుతుంది. కవులు రచయితలకు చదువర్లకు ఇంట్లో పుస్తకాల గదులుంటాయి. అతని కేరఫ్ అంతా ఆ గదే. ఖండాంతరాలు దాటి ఏ సూరి కిందనో గూడల్లుకుంటాయి. ఎందరో ఎక్కడి వాళ్ళు మన ఇంట్లో పుస్తకాల వరుసలో కూసుని మనల్ని పలకరిస్తుంటారు. ర్యాక్పై చెయ్యి పడగానే నా గొడవ ఇంకా అట్లనే ఉన్నదని కాళోజీ లొల్లి చేస్తుంటాడు.
గతమే కాదు వర్తమానము రక్తపు మడుగయ్యిందని శ్రీశ్రీ బాధపడుతుంటాడు. అంగారం శృంగారం రెంటిని జమిలిగా పాడుతుంటాడు దాశరథి. అహంకార కండ్లద్దాలను కొంచెం దించుమని విశ్వంబరుడంటాడు. తమను నమ్మినోళ్ల తలలు తెగిపడుతున్నాయని గెలీలియో డార్విన్లు దుఃఖిస్తుంటారు. మత్తుమందు సుమ మతమే జీవిత భ్రమావలయమవుతుందని హెచ్చరిస్తుంటాడు మార్క్స్. అమ్మ క్షేమం మరువద్దు, నీకోసం పోరాడినట్లు నువ్వు జనం కోసం బతకాలని గోర్కి గుర్తు చేస్తుంటాడు. వేళ్ల కొనలు శుతిమెత్తగా పుస్తకాల గొంతులపై పడగానే బిస్మిల్లా ఖాన్, బేగం అఖ్తర్, రవిశంకర్ల రాగాల తేనెతీగలు చేతులకు చుట్టుకుంటాయి. పుస్తకాలు కవుల భావతరంగాలు, శాస్త్రవేత్తల అవిశ్రాంత కృషి ఆవిష్కరణలు, వీరుల త్యాగాల నెత్తుటి ధారలు. పుస్తకాలంటే పూటకు లేని ప్రజాకవుల బతుకు కన్నీటి గాథలు. అందరూ పోయినాడు పసిడి లాకర్లో ఉండొచ్చు, ప్లాట్లు వెంచర్లో ఉండొచ్చు, కానీ కవిపోయినాడు అతని తలాపుకు చివరి దీపంతో పాటు నిశ్శబ్దంగా మూలుగుతున్న పుస్తకాలుంటాయి. అందరూ పోయినాడు పసిడి లాకర్లో ఉండొచ్చు, ప్లాట్లు వెంచర్లో ఉండొచ్చు, కానీ కవిపోయినాడు అతని తలాపుకు చివరి దీపంతో పాటు నిశ్శబ్దంగా మూలుగుతున్న పుస్తకాలుంటాయి. అతని ఆలోచనలు జనంలో నిలిచిపోతుంటాయి. మరో కవిత జాగమారిన అమ్మ. అమ్మను అమ్మదినం నాడు యాది చేసుకోవడము, అమ్మను మొబైల్లో పలకరించడం, మా అమ్మ బాగుందా అని ఎవరినో అడగడం, అమ్మను అడిగినట్లు చెప్పు అనడం ఏమనుకోవాలి, ఎట్లనుకోవాలి? సినిమాలు, పార్కులు, పార్టీలు, పబ్బులు, ఓల్డ్ ఫ్రెండ్స్ మీటింగులు అన్నిటికీ సమయమున్నా మనసు గుర్రపు పరుగైనా ఎందుకో అమ్మను చేరడానికి మనసారా ముచ్చటించడానికి, అమ్మను చేరడానికి మనసారా ముచ్చటించడానికి నిమిషం నిలకడలేదు, క్షణం తీరిక లేదు. అమ్మను కలవాలి, అమ్మను చూడాలనే పదాలన్నీ కలవరింతలోనే పండిపోయి మాగిపోయి అక్కిపోయినాక అమ్మపోయిన వార్త చెవికి తాకుతుంది. పోవాలనే తన్లాట అలారంలా కొట్టుకుంటది. చివరి చూపు ప్రయాణం కోసం చివరి సీటు కష్టమనిపించి, జనరల్ బోగి స్టేటస్కు తక్కువనిపించి, ఏసీ కోసం వాయిదా వేయించి, ఫ్లైట్లన్నీ ఫుల్లని తెలిసి, లీవ్ దొరకని సాకు అందంగా ప్యాక్ చేసి ఇన్స్టాగ్రామ్లో చేరవేయడాలు. ఫ్రీజర్లోని అమ్మను వీడియోలో చూసిన కొడుకులు కూతుర్ల జీవితాలు ఎంత ఘోరం. మనిష కాలమా సమయమా, ఎంత గుంజినా గాలానికి చిక్కని చేపస్థితి. ఎప్పుడో తీరిక దొరికినాడు అమ్మను ఫోటోలో పలకరించి, రెండు దుఃఖపు చుక్కలు చిలకరించి, అమ్మ ఫోటోకు వెయ్యిల హారమేసి, లక్షల భోజనం పెట్టి, విఐపీలను రెండు చేతులతో స్వాగతించి, మామూలు వాళ్లకు ఒంటి చేత్తో మర్యాద చేయడం ఏమిటిది? జీవితమా, నాటకమా, నటనలాంటి జీవితమా? అమ్మలో వచ్చిన తేడా ఒకటే. అప్పటి అమ్మ మంచంలో నిన్నే వంగి వంగి చూస్తూ నీ రాకను నాలుక మీదనే చప్పరిస్తున్న అమ్మ. ఇప్పటి అమ్మ గోడ మీద మాట్లాడలేని అమ్మ.
kaita శీర్షికన డాక్టర్ ఉదారి నారాయణ స్వీయ కవితలవి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.